గణేష్ నిమజ్జన ఉత్సవంలో పోలీసులు అందించిన సేవలు అభినందనీయమని తాండూరు పట్టణ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. శుక్రవారం కౌన్సిలర్ సంగీత ఠాకూర్ వినాయక మండప నిర్వాహకుల యువకులతో కలిసి తాండూరు డీఎస్పీ, పట్టణ సీఐని మర్యాదపూర్వకంగా వారిని సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిమజ్జనంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవడంతో ఉత్సవాలు ప్రశాంతంగా జరిగాయన్నారు. పోలీసులు తీసుకున్న జాగ్రత్తలు ఫలించాయన్నారు. ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేలా సహకరించిన పోలీసులకు, అందుకు సహకారం అందజేసిన ఉత్సవ సమితిల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ సమితి సభ్యులు శ్రీకాంత్, శ్రీధర్, భానుప్రకాష్, నవీన్, గురు, హరీష్, సూర్యప్రకాష్, సాయి, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.